డి సిక్స్ టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఎమ్మెల్యే కృషితోనే బంజారా అభివృద్ధి కాంగ్రెస్ ఎస్టీ సెల్ జిల్లా సదర్ నాయక్ రాజు నాయక్ వెల్లడి. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ రూరల్ ఇందల్వాయి మండల కేంద్రంలో బంజారా సోదరుల సంక్షేమం కోసం rural M L A doctor Rekulapalli Bhupathi Reddy ఎనలేని కృషి చేస్తున్నాడని బంజారా సంఘం సదర్ నాయక్ రాజు నాయక్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంజారా ఆరాధ్య దేవుడు జగదాంబ మాత ఆలయాన్ని నిర్మించేందుకు మండల కేంద్రంలో భూమి కొనుగోలు చేయగా అట్టి స్థలం మాదేనని ముస్లింలకు చెందిన కొందరు కోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. కానీ గతంలో సర్వే నంబర్ ఏడు వందల ఎనభై ఏడులో సేవాలాల్ మహారాజ్ జయంతిని, దసరా ఉత్సవాలను బంజారా సోదరులు నిర్వహించడం జరిగిందని గుర్తు చేశారు. అట్టి స్థలంలోనే తీజ్ పండుగను నిర్వహించడానికి బంజారా సోదరులు ప్రయత్నాలు చేస్తుండగా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా టెర్రరిస్టులకు అరెస్టు చేసిన మాదిరిగా తమను అరెస్టు చేసి అవమానపరచగా గిరిజన సమాజం ఒకటై పోలీసులతో వాగ్వాదానికి దిగిన మాట వాస్తవమేనని ఆయన అన్నారు. ఈ సంఘటనలో కొందరు ఇతర పార్టీలకు చెందిన వ్యక్తులు రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డిని అనుచిత వ్యాఖ్యలు చేసి తమ పార్టీపై నిందలు వేయడం సరైన పద్ధతి కాదని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ నాయకులు బంజారా సంఘం జిల్లా సదర్ నాయక్ రాజు నాయక్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తాము చింతిస్తున్నామని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. పోలీసుల చర్యను తప్పుపట్టడానికి మాత్రమే ఏకమై పోలీస్ స్టేషన్ కు రావడం జరిగిందని అన్నారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ నాయకులు తుకారం నాయక్, మోతిలాల్ నాయక్, ముడావత్ నారాయణ కుమార్ నాయక్, రవీందర్ నాయక్, బాబురావు, వసంతరావు, అంబర్ సింగ్ నాయక్, సుధాకర్ నాయక్, ముంబై మోతీరామ్ నాయక్, సీను నాయక్, వసంతరావు నాయక్, కుమార్, అనిల్ నాయక్, అంబర్ సింగ్ నాయక్, సుధాకర్ నాయక్, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న జిల్లా సదర్ నాయక్ బాదావత్ రాజు నాయక్. మా ఛానల్లో పనిచేయుటకు దమ్మున్న రిపోర్టర్లు కావాలను, నిజాన్ని నిర్భయంగా రాయగలిగే రిపోర్టర్లు కావాలను, మీలో దమ్ముందా?
బంజారా సేవా సంఘం యొక్క అరెస్టులు చాలా హేమమైన దారుణమైన చర్య. అటువంటి నిన్న చర్యకు ఇందల్వాయి మండల బంజారా సేవా సంఘం మొత్తం బంజారా యువత్ బంజారా మొత్తము నిన్న ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది. ఇటువంటి చర్యలు జరగకుండా మరోసారి పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శ ప్రదర్శించరాదని చెప్తూ, ఇంకోసారి ఇంకో మాట ఏంటంటే, ప్రత్యేకంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి మీద కొందరు గిట్టని వాళ్ళు, పడని వాళ్ళు కొందరు ఎమ్మెల్యే భూపతి రెడ్డి డౌన్ డౌన్ అని, ఎమ్మెల్యే భూపతి రెడ్డి అదేనే అదే మన జాతిలో అటువంటిది, సంఘంలో అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పార్టీ అయినా కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఎవరైనా కానీ ఏ ఏ లీడర్ను తిట్టుడు చేసుడు అనేది మంచి పద్ధతి కాదు. అది మన సాంప్రదాయం కూడా కాదు. అటువంటి పని కూడా చేయడం మనకు మంచిది కాదు, మన సంఘానికి కూడా మంచిది కాదు. ఎవడన్నా అట్లాంటి మాట్లాడేది ఉంటే మా తరఫున, బంజారా సేవా సంఘం తరఫున ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ అందరూ క్షమించగలరని.
నిన్నటి రోజున ఇందలవాయి మండల కేంద్రంలో ఏదైతే మా బంజారాలు పదహారు ఇరవై తాండాలు దాదాపు అందరు కలిసి గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ప్రభుత్వ భూమిని కొనుక్కోవడం జరిగింది. వేరేళ్ళకి ఇచ్చిన దాంట్లో దాంట్లో భాగంగా అది కోర్టులో నడుస్తున్నది. మేము కోర్టును కానీ గౌరవ చట్టాన్ని కానీ మరియు గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ అందరినీ గౌరవిస్తూ కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ మా దసరా పండుగ కానీ మా ఆరాధ్య దైవమైన దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజు ప్రతి ఏటా ఫిబ్రవరి పదిహేనో తారీఖున కానీ జయంతి కానీ మరియు దాంట్లో భాగంగానే మా యొక్క బంజారాల అతి ముఖ్యమైనటువంటి పండుగలలో తీజ్ పండుగ ఒకటి, దాన్ని జరుపుకోవడానికి మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి మేము మండలంలో ఉన్నటువంటి అన్ని తండాల బంజారా నాయకులు మరియు అలాగే యువకులు అందరం కలిసి అందరం కలిసి గత నెల క్రితము మేము మాట్లాడుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మాట్లాడుకొని స్థానిక ఎమ్మెల్యే గారు అనేటువంటి గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. భూపతి రెడ్డి సార్ గారి దృష్టికి, అలాగే పోలీస్ అధికారులకు, గౌరవ సిపి గారికి మరియు రెవెన్యూ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ గారికి, స్థానిక ఎంఆర్ఓ గారికి, స్థానిక ఎస్ఐ గారికి మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారికి అందరికీ చెప్పడం జరిగింది. వారు స్థాని స్థానికులంగా స్పందించారు. మరియు స్పందించిన తదుపరి మా ఏకైతే తీజ్ పండుగ సంబంధించిన పనులన్నీ మేము చే చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒకటి బా ఫోన్లు గుంజుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వారు ఎక్కడో మొత్తము ఆర్మూర్ డివిజన్లో కొన్ని, బాల్కొండ డివిజన్లో కొంతమందిని పోలీస్ స్టేషన్లో తింపుతూ చాలా ఇబ్బందులు పాలు చేసిర్రు. మేము అటు వెళ్ళడం జరిగింది. ఫోన్లు గుంజుకోవడం వలన ఇక్కడ ఉన్న జనాలు ఏదో అందరి జమాయి పోలీస్ స్టేషన్లో నినాదాలు చేసిరంట, మేమైతే తెలియదు. మేము ముఖ్యంగా భూపతి రెడ్డి సార్కి మాకు మంచి పని చేస్తున్నారు. భూమి విషయమే కాకుండా అంద ఆయన అందరి వాడు కాబట్టి అందరికీ సమష్టి నిర్ణయాలతోనే కృషి చేస్తున్నారు. మాకు కూడా ఈ ప్రభుత్వం నుంచి అందేవంటి బంజారాలకు సంబంధించిన, గిరిజనులకు సంబంధించిన అందేవంటి ప్రతి పథకాలలో కానీ ప్రతి విషయాల్లో మాకు ఆయన పూర్తి వంద శాతం ఆయన సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. దాంట్లో ఏం సందేహం లేదు. కనుక మేము లేని టైంలో మేము పోలీస్ స్టేషన్లో ఉండడం వలన లేని టైంలో కొంతమంది ఎవరన్నా బంజారా సోదరులు కానీ ఇతర పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా అతనికి కొద్దిగా బాధ కలిగించే విషయము మాట్లాడి ఉంటే మా బంజారా సేవా సంఘం తరఫున, బంజారా తరఫున మరియు భూపతి రెడ్డి ఉన్నదాన్ని మేము ఖండిస్తున్నాం. మేము బంజారా గిరిజన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి మాట్లాడకుండా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అన్ని పార్టీలకు సంబంధించిన ఈ పార్టీ ఆ పార్టీ, గతంలో వేరే నాయకుల లెక్క ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని కాకుండా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఆయనతోటి అయ్యే మట్టుకు ఆయన పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన అందరి వాడు కనుక అందరు ఆయనను రాజకీయం లబ్ధి పొందడానికి ఏదో మాట్లాడడానికి అట్లా చేయడం కరెక్ట్ కాదు అని మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీన్ని మా ఎలాంటి ఇది చేసుకోకుండా చేయకుండా ఉండాలని చెప్తూ, మరియు మా బండాల బంజారా మండల తరపున ముఖ్య ఈ ఇక ఎమ్మెల్యే గారికి ఏదైనా ఉంటే వాళ్ళు మనసులో పెట్టుకోకుండా రాబోయే రోజుల్లో బంజారాలకు అభివృద్ధికి మరి అన్ని విషయాలు ఆయన పాటుపడతారు.
షార్ట్కట్ కర్ణం షార్ట్కట్.
అందరూ ఈ ఉన్న నిజామాబాదు రూరల్ కానీ ఇక్కడ ఇందల్వాయి మండలంలో బంజారాలు అయినా వెంటనే ఉన్నారు, ఉంటారని మనవి చేస్తూ, మరియు జై జై బంజారా, జై కాంగ్రెస్ పార్టీ, జై భూపతి రెడ్డి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ప్రతిసారి ఫోన్ చేయంగానే వాళ్ళు చెప్పేదానికంటే పది నిమిషాల ముందే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి బ్రజ బంజారా ప్రతినిధులు అందరం కలిసి మాట్లాడే వాళ్ళం. మరి ఈసారి కూడా నిన్న అట్లా చేయకుండా మాకు పిలిచి మాట్లాడి ఉంటే బాగుండేది. ఇప్పుడు నా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇది పోలీసు వాళ్ళు అతి ఉత్సాహంతో మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేయడం వలన మరియు ఇతరత్ర బంజారా ప్రజలందరినీ భయప్రాంతులకు గురి చేసి మరియు వేరే యొక్క ఈ బంజారాలో ఉన్నటువంటి వేరే యొక్క పార్టీ ఇవాళ ఈ అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి బీజేపీ కానీ టీఆర్ఎస్లకు వారికి అవకాశం ఇచ్చి మరియు ఇంత మంచిగా రూరల్లో బంజారాలకు కానీ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ప్రభుత్వ ఫలాలు కానీ ప్రతి అందిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డి సార్ మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారికి వారికి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు చేస్తున్నటువంటి వ్యక్తిని. అలాగే నిన్న ఎవరైతే మేమైతే ఇక్కడ ఉన్న కొంతమంది ప్రజానిధులను
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.